భారతదేశంలో గత పదేళ్ల నుంచి సౌర విద్యుత్తును పెంచుకోవడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అయితే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే ఆపరేషన్ భాస్కర్ అనే ప్రాజెక్టుని చేపట్టింది. ఇందులో ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి అన్ని అంతర్జాతీయ విమానాశ్రయాలన్నీ కూడా ఈ విధానాన్ని తీసుకొచ్చాయి. సోలార్ని అంటే సూర్యుడిని ఉపయోగించుకుంటూ పవర్ని ఉత్పత్తి చేసుకుంటూ అక్కడ సాంప్రదాయ విద్యుత్తుని ఉపయోగించకుండా పూర్తిగా సౌర విద్యుత్తుని ఉపయోగించే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. మన దేశంలో మొట్టమొదటిగా పూర్తిగా నూటికి నూరు శాతం సౌర విద్యుత్తును ఉపయోగించుకుంటున్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయం కొచ్చి విమానాశ్రయం. కొచ్చిలో పూర్తిగా అంటే మనం విమానాశ్రయానికి ఎంటర్ అయిన దగ్గర నుంచి విమానం వెళ్ళిపోయేంత వరకు అన్నీ కూడా సౌర విద్యుత్తోటే పనిచేస్తాయి. అక్కడ ఎస్కలేటర్లు, లిఫ్ట్లు, అలాగే ఈ కన్వేయర్ బెల్ట్లు లగేజ్ని తీసుకెళ్తాయి కదా అవి, మనం వెయిటింగ్ చేసిన దగ్గర ఏసీలు ఉంటాయి అవి, లైట్స్, అలాగే అక్కడ రెస్టారెంట్లు, షాపింగ్లు, మొత్తం అన్నీ కూడా పూర్తిగా అన్ని నూటికి నూరు శాతం అక్కడ సౌర విద్యుత్. అలాగే ఇప్పుడు హైదరాబాద్ దేశంలోనే ఇప్పుడు ఐదవ స్థానంలో ఉన్నటువంటి హైదరాబాద్లో ప్రస్తుతానికైతే లిఫ్ట్లు, ఎస్కలేటరు, కన్వేయర్ బెల్ట్లు, వెయిటింగ్ గేట్ దగ్గర ఏసీలు, ఇవన్నీ రెస్టారెంట్లు, మరికొన్ని కార్యాలయాలు, వీటన్నింటికి కూడా సౌర విద్యుత్తే ఉత్పత్తి చేస్తుంది. అలాగే పూర్తి స్థాయి ఉత్పత్తి కోసం మరికొన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇక్కడ ఐదు మెగావాట్ల కోసం అయితే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అలాగే దాని తర్వాత ఏమొచ్చేసి చెన్నై, ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్ ఇలా మిగతా విమానాశ్రయాల్లో కూడా పూర్తిగా సౌర విద్యుత్ ఉపయోగించే విధంగా అయితే ప్రణాళికలు రచిస్తున్నారు. ఇప్పటికే అక్కడ పదిహేను శాతం వరకు అయితే సౌర విద్యుత్తే ఉపయోగిస్తున్నారు. ఓవరాల్గా ఇక్కడ అన్ని అంతర్జాతీయ విమానాశ్రయాల్ని యావరేజ్ చేస్తే ఈ విధంగా పదిహేను శాతం అయితే ఉంది. ఇంకా నూటికి నూరు శాతం వెళ్ళడానికి మరో పది సంవత్సరాల కాలంలో పూర్తిగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రతి విమానాశ్రయంలో పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యే విధంగా సోలార్లను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే ముంబైలో నాలుగు పాయింట్ ఆరు ఆరు మెగావాట్ల విద్యుత్ అయితే ఉత్పత్తి అయ్యే విధంగా సోలార్ని ఏర్పాటు చేశారు. ఢిల్లీలో కూడా అదే విధంగా ఉంది. ఇలా అన్ని విమానాశ్రయాల్లో కూడా ఎనిమిది మెగావాట్ల ఉత్పత్తి కనుక చేయగలిగితే ఇక సాంప్రదాయ విద్యుత్తుకి పూర్తిగా స్వస్తి పలకొచ్చు, ఇక సౌర విద్యుత్తుని ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల హరిత విప్లవం అంటే మనకి ఎటువంటి కార్బన ఉద్గారాలు విడుదలవు. అందుకే ఇప్పుడు మిగతా ఇతర దేశాలు కూడా కంపెనీలు ఇక్కడ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇంతకుముందు ఒకటి చెప్పుకున్నాం, జపాన్ జీసీసీలు ఎక్కువ ఇక్కడ చేస్తుంది అని, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు ఇక్కడ ఎక్కువ ఎందుకు పెడుతుంది అంటే ఇక్కడ హరిత విప్లవం కూడా మంచి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల. ఆ విధంగా విదేశీ కంపెనీలు కూడా మన వైపు మొగ్గు చూపుతాయి.